హైదరాబాద్ లో IT అధికారులు దాడులు కొనసాగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి నివాసం, ఆఫీసులలో దాడులు కొనసాగుతుండగా బడంగ్పేట కార్పొరేటర్ పారిజాత ఇంట్లో IT సోదాలు ముగిశాయి. నిన్నటి నుంచి IT సోదాలు జరుగుతున్నాయి. మాజీ మంత్రి జానారెడ్డి ఇంట్లో కూడా IT అధికారులు సోదాలు నిర్వహించారు. లక్ష్మారెడ్డి ఇంట్లో సాయంత్రం వరకు IT సోదాలు జరగనున్నాయి. నేతల ఇండ్లలో మొత్తం మూడు కోట్ల నగదును సీజ్ చేశారు IT అధికారులు. హైదరాబాద్ లో IT అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి నివాసం, ఆఫీసులో దాడులు కొనసాగుతుండగా బడంగ్పేట కార్పొరేటర్ పారిజాత ఇంట్లో IT సోదాలు ముగిశాయి. నిన్నటి నుంచి IT సోదాలు జరుగుతున్నాయి. అయితే మాజీ మంత్రి జానారెడ్డి ఇంట్లో కూడా IT అధికారులు సోదాలు నిర్వహించారు. లక్ష్మారెడ్డి ఇంట్లో సాయంత్రం వరకు IT సోదాలు జరగనున్నాయి. నేతల ఇండ్లలో మొత్తం మూడు కోట్ల నగదును సీజ్ చేశారు IT అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు. కౌండిన్య, చెప్పండి, IT అధికారులు సోదాలు కొనసాగుతున్నాయి, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
తెలంగాణలో ఎన్నికల రాజకీయం వేడెక్కింది. ప్రధాన పార్టీలు నువ్వా నేనా అనే స్థాయిలో పోటీ పడుతున్న నేపథ్యంలో IT అధికారుల దాడులు సంచలనంగా మారాయి. హైదరాబాద్ కేంద్రంగా IT దాడులు కొనసాగుతున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారితో పాటు అభ్యర్థులు ఇల్లు, కార్యాలయాల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రి జానారెడ్డి కుమారుడు రఘువీర్రావు కాంగ్రెస్ అభ్యర్థిగా కూడా కొన్న బరిలో ఉన్నారు. వారి ఇంట్లో అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కొన KLR కె లక్ష్మారెడ్డి నివాసంతో పాటు ఆయన కార్యాలయంలో కూడా IT దాడులు కొనసాగుతున్నాయి. ఓవరాల్ గా చూస్తే తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో IT దాడులు సంచలనంగా మారినాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే పద్దెనిమిది ప్రాంతాల్లో కూడా IT అధికారులు దాడులు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సీనియర్ నాయకుడు జానారెడ్డి, అదేవిధంగా KLR, అదేవిధంగా బడంగ్పేట కార్పొరేటర్ పారిజాత ఇంట్లో కూడా IT దాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే బడంగ్పేట కార్పొరేటర్ పారిజాత ఇంట్లో కూడా IT అధికారులు సోదాలు ముగించారు. వారి నుండి కీలకమైన డాక్యుమెంట్లు, కొంచెం డబ్బును కూడా స్వాధీనం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకుంటే ఆరున విచారణకు కూడా పారిజాతం కూడా ఆరో తారీఖున విచారణకు రావాలని కూడా ఆదేశించిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా కీలకమైన ఆధారాలు కూడా సేకరిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే మూడు కోట్ల అమౌంట్ కూడా ఆ నేతల ఇంట్లో కూడా పట్టుకున్నారు. డాక్యుమెంట్లను కూడా సీజ్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ ఓవరాల్ గా చూసుకుంటే ఈ రోజు ఉదయం మరోవైపు చూసుకుంటే ఇటు KLR ఫామ్ హౌస్ లో కూడా IT దాడులు కొనసాగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి పదకొండు వరకు కూడా IT అధికారులు దాడులు నిర్వహించిన పరిస్థితి మనం చూసాం. తిరిగి ఈ రోజు KLR ఇంట్లో అదేవిధంగా కార్యాలయాల్లో కూడా IT అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. దాదాపు పదిహేను మంది అధికారులతో కూడిన ముమ్మరం బృందం కూడా IT దాడులు నిర్వహిస్తుంది. మాదాపూర్లోని KLR హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ లో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి ఫామ్ హౌస్ లో కూడా సోదాలు నిర్వహించారు. అదేవిధంగా అక్కడ ఉన్న అధికారులు కూడా కీలకమైన దాడులు, కీలకమైన ఇటు డాక్యుమెంట్స్, అదేవిధంగా డబ్బును కూడా పరిశీలిస్తున్నారు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, డాక్యుమెంట్స్ కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం ఐదు వాహనాల్లో కూడా అధికారులు అక్కడ చేరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాము. డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా IT దాడులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు ఇంట్లో కూడా ఈసీ ఫోకస్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కర్ణాటక నుండి కూడా హైదరాబాద్ వస్తున్న నలభై ఐదు కోట్ల రూపాయలను కూడా IT అధికారులు పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అక్కడ నుండి ఇక్కడికి భారీ ఎత్తున కూడా నగదు వచ్చిన ఆరోపణలు కూడా ఈసీ అందిన నేపథ్యంలోనే ఇక్కడ దాడులు చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ముఖ్యంగా బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, ఎప్పటికప్పుడు అభ్యర్థులపై కూడా ఈసీ ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ శాఖల అధికారులు, అదేవిధంగా IT శాఖ అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ కూడా వారిపైన ఫోకస్ పెడుతుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు అభ్యర్థులపైన నిఘా పెడుతూ వారిపైన IT దాడులు కూడా చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరోవైపు చూసుకుంటే ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల నేపథ్యంలో కొంత భారీ ఎత్తున కూడా మనీ ట్రాన్స్ఫర్ అవుతున్న నేపథ్యంలో కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆదాయం మించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా ఇంట్లో కానీ ఫామ్ హౌస్లలో కూడా డబ్బును ఎక్కడైనా డంపు చేశారనే కోణంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఆ కీలకమైన ఆధారాలను కూడా సేకరిస్తున్నారు. డబ్బు ప్రతి ఒక్క రూపాయి కూడా వివరాలు సేకరిస్తున్నారు. అదనంగా కూడా బ్లాక్ మనీ కూడా ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే పలు డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే మూడు కోట్ల రూపాయలు కూడా నా IT అధికారులు స్వాధీనం చేస్తున్నారు. అయితే పారిజాత ఇంట్లో ఇప్పటికే IT అధికారులు సోదాలు కూడా ముగించాయి. ఆరును కూడా విచారణకు రావాలని కూడా తెలిసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిన్న నుండి కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. పారిజాత ఇంట్లో బడంగ్పేట కార్పొరేటర్ కూడా కొనసాగుతున్నారు. అయితే వారు నిన్న ఇంట్లో లేని సమయంలో, తిరుపతిలో ఉన్న సమయంలో కూడా ఇంట్లో వారి కూతురు ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని నిన్న రాత్రి నుండి నేటి వరకు కూడా విచారణ చేయడం జరిగింది. నిన్న రాత్రి అర్ధరాత్రి వరకు, అదేవిధంగా ఈరోజు ఉదయం ఉదయం వరకు కూడా విచారణ కొనసాగించారు, దాడులు కొనసాగించారు. అయితే కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ కూడా తీసుకొని మళ్ళీ విచారణకు రావాలని కూడా ఆదేశించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు చూస్తుంటే జానారెడ్డి ఇంట్లో కూడా కార్యాలయంలో కూడా వారి కొడుకు సంబంధించిన కార్యాలయంలో కూడా దాడులు చేసినట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు చూసుకుంటే KLR నివాసంలో కూడా ఇంకా దాడులు కొనసాగుతున్నాయి. సాయంత్రం వరకు కూడా ఈ దాడులు కొనసాగే అవకాశం ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది.
Right, thank you Kaundinya.